జనమెరిగిన నాయకత్వం, ప్రజాదరణ పొందిన గొప్ప వ్యక్తి, ఆర్ఎస్కే ఫౌండేషన్ చైర్మన్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు డాక్టర్ యాకల శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా జిల్లా నాయకులు, మండల నాయకులు, భువనగిరి పట్టణ నాయకులు పెద్ద ఎత్తున సన్మానాలు చేసి కేక్ కట్ చేయించారు. భువనగిరి మండలం తాజూపూర్ గ్రామంలో ప్రజలతో మమేకమై వారి యొక్క బాగోగులు చూసుకుంటూ గతంలో వారి సతీమణి ఉప సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించి ఉన్నప్పటికీ ఇతను ఎన్నో విధాలుగా తాజ్పూర్ గ్రామ ప్రజలకు ఎలాంటి కష్టాలు వచ్చినా నేనున్నాను అంటూ సహాయ సహకారాలు చేస్తూ తాజ్పూర్ గ్రామాన్ని ప్రగతి బాటలో పెట్టి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాడు. ప్రజలకు ఎనలేని సేవలు చేస్తూ కష్టమని వచ్చిన వారికి కాదనకుండా సహాయాలు చేస్తూ ప్రజలలో మంచి గౌరవ మర్యాదలు పొంది ఉన్న ఏకైక వ్యక్తి డాక్టర్ యాకల శ్రీనివాస్.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా మండల పార్టీ పక్షాన నాకు జన్మదిన శుభాకాంక్షలు ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున నాకు ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి నేను పేరు పేరు తర పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రేమ, అనురాగాలు, ఆప్యాయత ఎల్లవేళలా మాపై ఉండాలని ఒకసారి మండల పార్టీకి మరియు జిల్లా పార్టీకి మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.